ఒక మాజీ సాఫ్ట్వేర్ ఉద్యోగిని రైల్వే ట్రాక్ పై కారు నడుపుతూ హల్చల్ సృష్టించింది. ట్రాక్ పై కారును గమనించిన ట్రైన్ డ్రైవర్ రైలును ఆపేశాడు. అతి కష్టం మీద స్థానికులు ఆ యువతిని పట్టుకున్నారు. ఆమె నిర్వాకంతో సుమారు 2 గంటల పాటు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరి ఆ యువతి సృష్టించిన హంగామా గురించి తెలుసుకోవాలంటే వాచ్ it.
Rangareddy జిల్లాలో రైలు పట్టాలపై ఓ యువతి హల్చల్ చేసింది. నాగులపల్లి శంకరపల్లి మార్గంలో ఓ యువతి రైలు పట్టాలపై సుమారు 7 కిలోమీటర్లు కారు నడిపి అందర్నీ హడలుకొట్టింది. కారును అడ్డగించిన స్థానికుల్ని ఆమె చాకుతో బెదిరించి బీభత్సం సృష్టించింది. అదే మార్గంలో వస్తున్న ఒక రైలు లోకో పైలట్ గమనించి రైలుని ఆపాడు. స్థానికులు అతి కష్టం మీద ఆ యువతిని పట్టుకున్నారు.
అది ఇక్కడే ఇక్కడ వచ్చినందుకు ఆగింది అది. మళ్ళీ ఉంటే తగ్గవు. అరే మమ్మల్ని 44 గుర్తుండండి. 144 పోయినాము. లింగస్వామి సార్ ముందు పోయిరు. వాళ్ళని చూసి ఆడ ఆగింది. ఏడా కట్టెలు సార్ని లింగస్వామి చూడగానే దంచుకొచ్చింది.
ఆమె నిర్వాకంతో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. సుమారు 2 గంటల పాటు రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. రైల్వే సిబ్బంది పోలీసులకు సమాచారం అందించడంతో శంకర్పల్లి పోలీసులు స్పాట్కు చేరుకుని యువతిని అదుపులోకి తీసుకున్నారు. యువతిని చేవెళ్ల ప్రభుత్వాసుపత్రికి తరలించారు పోలీసులు. పట్టాలపై కారు నడిపిన యువతిది లక్నోకు చెందిన రవికా సోనీగా గుర్తించారు పోలీసులు. రవికా సోనీ హైదరాబాద్లోని ఒక సంస్థలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా విధులు నిర్వర్తించినట్లు తెలిసింది. అయితే రవికా సోనీని ఉద్యోగం నుంచి ఆ సంస్థ తొలగించింది. దాంతో ఆమె మతిస్థిమితం కోల్పోయిందా లేక డ్రగ్స్ తీసుకుందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ये जो भी जाता है ना, सबसे पहले चेक होता है कि क्या आप करने जा रहे हैं पोस्ट, समझ में आया? सारी चीजें चेक होंगी, सारी की सारी चीजें पोस्ट होंगी आपकी, ध्यान रखिएगा।
क्यों आए आप वहाँ से? वहाँ से क्यों आए ट्रेन पे?
ये गड़बड़ बातें मुझसे मत बताइए, समझ में आया? ये आपको क्या रिकॉर्ड करना है?
नहीं।
खोलो सर, ये रिकॉर्ड करना है। खोलो इसको, खोलो इसको।
కొంచెం కొంచెం ఆపి.